బాలల దినోత్సవం సందర్భంగా విద్యార్థులు ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్లో పాల్గొని అందరినీ అలరించారు. అదేవిధంగా ఈరోజు జరిగిన తల్లిదండ్రుల ఉపాధ్యాయుల సమావేశంలో తల్లిదండ్రులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. పాఠశాలకు విచ్చేసిన తల్లిదండ్రులకు పాఠశాల బృందం మరియు ప్రిన్సిపల్ పి సదానందం గారు ధన్యవాదాలు తెలిపారు. బాలల దినోత్సవం సందర్భంగా విద్యార్థులకు వ్యాసరచన, వక్తృత్వ పోటీలు నిర్వహించి బహుమతులను ప్రకటించారు.
Good morning everyone. My name is Harshavardhan. I wish the happy Children's Day. Today I am play engineer. Jai Hind, Jai Bharat.
Rita from sixth B standard. I am engineer. K V engineer helps b- build the roads, bridges and parks. We also play every day. Thank you. Encourage with your claps.
Good morning to everyone. Myself A. Bhavan from tenth A. Today my role is Durga Devi. Durga Devi శక్తికి పరిరూపం. Thank you.
నేను దుర్గాదేవిని, ప్రధాన హిందూ దేవత. నన్ను శక్తి లేదా దేవి అని కూడా పిలుస్తారు. నేను మహిషాసు మహిషాసుర అనే రాక్షసుడిని సంహరించాను. మహిషాసురుడు అనే రాక్షసుడు దేవతలని ఓడించి స్వ స్వర్గాన్ని ఆక్రమించాడు. త్రిమూర్తుల వ- త్రిమూర్తుల వల్ల.